హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో చిన్న చిన్న బ్యాగుల్లో కుండీల్లో గోంగూర విత్తనాలు పెట్టాను. అవి ఎలా వచ్చినాయి అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్గా ఉందనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు తీసి మన ఛానల్లో పెడతానండి. 1500 సబ్స్క్రైబర్స్ వీడియో మీరు చాలా బాగా సపోర్ట్ చేశారు. Thanks అండి ప్రతి ఒక్కరు కూడా. చూడండి, గోంగూర విత్తనాలు ఈ విధంగా ఉంటాయి. చూడండి, కలర్లు ఈ విధంగా ఉంటాయన్నమాట. ఇవి నేను కోకోపీట్ తెప్పించుకున్న బ్యాగులో, తర్వాత ఒక 2-3 కుండీల్లో వేశాను. ఎంత బాగా వచ్చాయంటే చాలా బాగా మొలకెత్తాయి. అవి ఏ విధంగా జర్మినేషన్ వచ్చాయి, విత్తనాలు మనకి గోంగూర ఏ విధంగా వచ్చిందనేది మీకు చూపిస్తాను. చూడండి, ప్యాకెట్ ఈ విధంగా ఉంటుంది. చూడండి, గోంగూర ఎంత బాగా వచ్చిందో. ఇది కోకోపీట్ తెప్పించుకున్న బ్యాగ్లో వేశాను. చూసారా, మనం విత్తనాలు పెట్టుకున్న వారం రోజులకి ఆ విధంగా వస్తుంది. చూడండి, 10 రోజుల కల్లా మన గోంగూర ఎంత చక్కగా వచ్చిందో చూడండి. మొత్తం ప్రతి విత్తనం కూడా జర్మినేట్ అయింది. ఏ విత్తనం కూడా వేస్ట్ అవ్వకుండా నేను కుండీల్లో కూడా పెట్టుకున్నాను. అవి కూడా చాలా బాగా వచ్చాయి అన్నమాట. 2-3 కుండీల్లో పెట్టాను. మొత్తం మనం వేసిన ప్రతి విత్తనం కూడా జర్మినేట్ అయ్యి చక్కగా గోంగూర వచ్చింది. చూడండి, ఈ కుండీలో వేసిన గోంగూర ఎంత బాగుందో, ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ విధంగా గోంగూర చాలా ఈజీగా పెంచుకోవచ్చండి మన గార్డెన్లో. 2-3 కుండీల్లో వేసుకుంటే మనకు ఒకసారికి సరిపోద్ది. నేను ఎక్కడ విత్తనాలు వేసానో ప్రతి దగ్గర కూడా మనకి ప్రతి విత్తనం జర్మినేట్ అయ్యి బాగా గోంగూర వచ్చింది. ఇలా చిన్న చిన్న కుండీల్లో కూడా మనం గోంగూర చక్కగా పెంచుకొని మన గార్డెన్లో మనం వాడుకోవచ్చు. ఈ రోజుకి ఇదే వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని.